మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 213. అమ్మ రిపువాత్సల్యం. అమ్మను మనం ప్రేమ స్వరూపిణిగా అభివర్ణిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఎందువల్ల? సామాన్య జనులకు ప్రేమించే గుణం ఉంటున్నది. మరి అందరినీ ప్రేమ స్వరూపులుగా మనం భావించడం లేదు, సంభాషించటము లేదు. మన ప్రేమ పరిమితమై ఉంటుంది, కారణాలకు కట్టుబడి ఉంటుంది. కానీ అమ్మ ప్రేమ అవ్యాజమైంది, అపారమైంది, అమలినమైంది. అవసరాలతో ముడిపడిన ప్రేమ మలినమైంది అన్నారు పెద్దలు. మనం సహజంగా మనలను ప్రేమించే వారిని, గౌరవించే వారిని, సేవించే వారిని మాత్రమే ప్రేమిస్తాం. వాళ్ళనైనా సరే అందరినీ సమానంగా ప్రేమించలేము. వాళ్లకు మనకు ఉన్న అనుబంధాన్ని బట్టి మన ప్రేమలో తరతమ భేదాలుంటాయి. వాళ్లతో మనకున్న అవసరాన్ని బట్టి మన ప్రేమ యొక్క సాంద్రత మారుతూ ఉంటుంది. తనను ద్వేషించేవారిని, దూషించేవారిని, హింసించేవారిని, తన గౌరవ ప్రతిష్టలను భగ్నం చేయ ప్రయత్నించిన వారిని, చివరకు తనపై హత్యా ప్రయత్నం చేసిన వారిని కూడా ప్రేమించే వారిని ఏమని అభివర్ణించాలి? అసలు అటువంటి వారు లోకంలో ఉన్నారా అన్న ప్రశ్నకు ఉన్నారు అని జవాబు ఇవ్వగలగడానికి జిల్లెళ్లముడి అమ్మే నిదర్శనం. అతి బాల్యంలో అమ్మకు చిన్నతాతగారైన శ్రీ చంద్రమౌళి చిదంబరరావు గారి వద్ద అమ్మ పెరిగింది. ఒకనాడు తాతగారి సమక్షంలోనే వారమ్మాయి భారతి అమ్మ జడ పట్టుకుని లాగింది. అమ్మ వెనక్కు పడ్డది. ఏమిటి అని తాతగారు అరిచారు. వెనక్కు తూలాను తాతగారు అన్నది అమ్మ, ఏమీ తడుముకోకుండా. కానీ జరిగిన సంఘటనను ఊహించలేని వెర్రివెంగళప్ప కాదు తాతగారు. ఆ క్షణంలోనే తాతగారు అనుకున్నారు, ఈ పిల్ల అసామాన్య గుణాలకు ఆటపట్టు కాగలదు, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది కదా అని. సహనశీలి అయిన ఈ పిల్ల ముందు ముందు ఎన్ని దుర్భరమైన కష్టాలకు లోనవుతుందో అని కూడా అనుకుంటూ గజగజలాడిపోయారు చిదంబరరావు తాతగారు. అమ్మ పెద్దయ్యాక లోకంలో దైవంగా గుర్తించబడి పూజలు అందుకునే కాలంలో ఒకనాడు స్నానానికి సన్నద్ధై స్నానాల గదిలో ఒక పీటపై అమ్మ ఆసీన అయింది. అంతలో అమ్మకు ఏదో అవసరమై లేచి నిల్చున్నది. అక్కడనే ఉన్న అమ్మ భక్తురాలైన శాయమ్మగారు ఆ పీటను వేరే చోటుకు కదిలించింది. అమ్మ ఆ విషయాన్ని గమనించలేదు. పీట పూర్వం ఉన్న చోటనే ఉన్నదనుకుని కూచుంది. ఇంకేముంది, అమ్మ వెల్లికిలా పడిపోయింది. తీవ్రమైన బాధకు గురి అయింది. అక్కడున్న మేమందరం సాయమ్మ గారిపై విరుచుకుపడ్డాం. ఎంత పనిచేశావు అంటూ మమ్మల్ని వారిస్తూ అమ్మ మెల్లగా అన్నది, ఆమెనేమీ అనకండి, ఆమె ఏం చేస్తుంది? ఆ మార్పును గమనించకపోవటం నా తప్పు. నాకు పడే యోగం ఉన్నది, నేను పడ్డాను. పడే తరుణం వచ్చినప్పుడు ఆ పీటను ఆమె తీయకపోయినా నేను పడేదాన్ని, ఎవరూ తప్పించలేరు అని.
1975 డిసెంబర్ 30వ తేదీన నక్సలైట్లు అమ్మ ఆశ్రమం మీద దాడి చేశారు. నగలు నగదు దొరికినంత దోచుకున్నారు. ఆశ్రమాన్ని అల్లకల్లోలం చేశారు. బాంబులు వేశారు. మరునాడు పోలీసు వారు ఆశ్రమంలో హింసాకాండకు పాల్పడిన నక్సలైట్లను గుర్తించి పట్టుకు వచ్చి అమ్మ ముందు నిలబెట్టారు. ముందు వాళ్ల భోజనం సంగతి చూడండి, ఆలస్యం ఉంటే ఈ లోపల టిఫిన్ పెట్టించండి, తర్వాత మీ విచారణ చేసుకొనండి అని ఆదేశిస్తూ జగన్మాతృత్వ పరిమళాలను వెదజల్లే ఒక ప్రకటనను చేసింది అమ్మ. ఒకే తల్లి పిల్లలందరూ ఒకే విధంగా ఉండరు. కొందరు అడిగి తీసుకుంటారు, కొందరు ఆకతాయి పిల్లలు ఆగడం చేసి తీసుకుంటారు. వీళ్ళు ఆ కోవకు చెందినవాళ్ళు. అయినా తల్లికి అందరూ సమానమే, వాళ్ళని హింసించకండి అని పోలీసులకు సలహా ఇచ్చిందమ్మ. దొంగ చేతికి దొరికితే ఆ అవకాశాన్ని ఎవరు వృధా చేసుకుంటారు? వాళ్ళను దండించడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళ ఆకలి దప్పుల గురించి ఎవరు చింతిస్తారు? అంత ఔదార్యం, ప్రేమ ఎవరికుంటాయి? ఒకనాటి సాయంకాలం జిల్లెళ్లమూడి వాస్తవ్యుడు అమ్మ వద్దకొచ్చాడు. అతడు అమ్మ యవ్వనంలో ఉండగా అమ్మ శీలాన్ని హరించడానికి పలు ప్రయత్నాలు చేసిన దుర్మార్గుడు, రావణ జాతికి చెందినవాడు. కానీ అతడు సన్నిధికి రాగానే అమ్మ అతన్ని సాదరంగా ఆహ్వానించింది. దగ్గర కూర్చోబెట్టుకుంది. తల నిమిరింది, వీపు నిమిరింది, కుశల ప్రశ్నలు వేసింది. అరటిపండు ఒలిచి గోముగా అతని నోటికి అందించింది. బొట్టు పెట్టింది, కొత్త బట్టలు పెట్టింది. నిరవధికము నిరవధ్యము అయిన ఆ ప్రేమ వెల్లువలో అతడు ఉక్కిరిబిక్కిరయ్యాడు. అతడి చెక్కిళ్ళు అశ్రుధారలతో తడిసిపోయాయి. చూస్తూ ఉన్న మేము విచకితులమై విచలితులమైనాము. అమ్మ ప్రేమకు హద్దులు లేవు. అమ్మ ప్రేమకు స్వపర భేదం లేదు. సజ్జనులని దుర్జనులని తేడా లేదు. అధికులని అల్పులని విచక్షణ లేదు. పండితుడని పామరుడని, ధనవంతుడని దరిద్రుడని వ్యత్యాసం లేదు. శత్రువని మిత్రుడని విభజన లేదు. ఒక రోజున అమ్మ భక్తుడొకడు అమ్మ వద్దకు వచ్చి, ఆ వెంకయ్య నిన్ను నోటికి వచ్చినట్టల్లా తిట్టాడమ్మా, నాకు చాలా బాధ కలిగింది అని కన్నీళ్లు పెట్టుకుంటే, మీరు అష్టోత్తరాలతో సహస్రనామాలతో స్తోత్రం చేయటం లేదు, అదే అంతే, వాళ్ళు ఆ విధంగా పూజిస్తున్నారు. దూషణ కూడా ఒక విధమైన ఆరాధనే నాన్న, నువ్వు బాధపడకు అని అమ్మ అతడిని ఓదార్చింది. ఆ అనిర్వచనీయమైన క్షమను మేము జీర్ణం చేసుకోలేక ఉక్కిరి బిక్కిరయ్యాం. శీతోష్ణాలను, కష్టసుఖాలను, తేజస్తిమిరాలను, మానావమానాలను, జయాపజయాలను, నిందాస్తుతులను సమంగా ఎవరు అనుభవించగలరు? వారినే లోకం స్థితప్రజ్ఞులుగా శ్లాఘిస్తున్నది. రాగద్వేషాలకు అతీతంగా, నిష్కల్మషంగా, నిర్లిప్తంగా, నిర్వికారంగా, ప్రశాంత చిత్తులై, ప్రేమైకమూర్తులై ఎవరు ప్రవర్తించగలరు? వారే పూర్ణ మానవులుగా ప్రపంచం చేత ప్రస్తుతింపబడుతున్నారు.
పరిమితమైన మమకారం మానవత్వమైతే అపరిమితమైన మమకారం మాధవత్వమేనని అమ్మ సరికొత్త ప్రవచనం చేసింది. సామాన్యుడి మమకారం నా గ్రామం, నా రాష్ట్రం, నా దేశం అంటూ ఆగిపోతే అమ్మ మమకారం సర్వసృష్టిని తన ఒడిలోకి తీసుకుని మురిసిపోయింది. ఈ సృష్టి నాది, అనాది అని అమ్మ చేసిన మహోన్నతమైన ప్రకటన యావత్ జగతిని సంభ్రమాశ్చర్యాల్లో ముంచేసింది. భిన్నత్వం లేని మనస్తత్వమే దైవత్వం అని అమ్మ పలుసార్లు ఉద్ఘాటించింది. అందువల్లనే సమతా మమతల మేలు కలయికైన అమ్మ జగదారాధ్యాయి అశేష నరనారి జనహృదయ సీమల్లో సింహాసనాసీనాయి 1000 కాంతులతో వెలుగొందుతున్నది. జయహో మాత. వ్యాసం 214. అమృత కలశం. వాత్సల్యపు ఉగ్గుపాలను పోసి మానవజాతి చేత విజ్ఞానపు గోరుముద్దలను తినిపించిన జగదీశ్వరి, జగజ్జనని, జగద్గురువు అమ్మ. ప్రసిద్ధులందరూ సిద్ధులు కానట్లే వక్తలందరూ ప్రవక్తలు కానవసరం లేదు, ప్రవక్తలందరూ వక్తలు కానవసరం లేదు. అప్పటిదాకా వెలుగులోకి వచ్చిన శాస్త్రాన్ని, సారాంశాన్ని తమ సరికొత్త అనుభవాల వెలుగుతో మేళవించి లోక సముద్ధరణ కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు, వ్యక్తి వికాసం కొరకు తమ జీవితాలనే అంకితం చేసిన మహానుభావులు, మహాత్ములే ప్రవక్తలు. తమ వాక్కుతో, దృష్టితో, స్పర్శతో అవతలి వారి అంతరంగాన్ని వ్యష్టిగా, సమిష్టిగా స్పృశించి స్పందింపజేయగలిగిన సర్వజ్ఞులు, సమర్థులు అయిన ప్రతిభావంతులే ప్రవక్తలు. అటువంటి ప్రవక్తలలో అమ్మ మహాప్రవక్త అని నా అభిప్రాయం. అమ్మకు గ్రంథపరమైన పాండిత్యం లేదు, కానీ అపారము, అపూర్వము అయిన తన అనుభవంతో అనేక అద్భుత విషయ సముదాయాన్ని, అమృత కలశాన్ని లోకానికి అమ్మ అందించింది. అందువల్లనే అమ్మ సర్వజ్ఞగా, సద్గురువుగా, విజ్ఞాన ప్రపంచ సామ్రాజ్ఞిగా సుప్రసిద్ధ అయింది. అమ్మ వక్త కాదు. ఎక్కడ, ఎప్పుడు, ఏ వేదికల నుండి ఏ విధమైన ప్రసంగాలు చేయలేదు. వాంఛితార్థ ప్రదాయినిగా, భక్త సౌభాగ్యదాయినిగా, మోక్షదాత్రిగా అమ్మ సుప్రసిద్ధ అయినందువల్ల నిత్యము ఎందరో ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసువులు, జ్ఞానులు అమ్మను దర్శించుకునేందుకు, అర్చించుకునేందుకు వేలాదిగా వచ్చేవారు. వాళ్ళు అనేక విధాల అమ్మను ప్రశ్నిస్తుండేవారు. లౌకికము, ఆధ్యాత్మికము అయిన వాళ్ళ సమస్యలను అమ్మ సన్నిధిలో నివేదించేవాళ్ళు. సంసారంలో కానీ సాధనలో కానీ వాళ్లకు అడ్డు వచ్చిన సందేహాలను అమ్మ ముందుంచేవాళ్ళు. అందరి వేదనలను, నివేదనలను ఓర్పుగా విని అందరికీ సంతృప్తికరంగా ప్రశ్నలకు సమాధానాలను, సమస్యలకు పరిష్కారాలను, సందేహాలకు నివృత్తులను, కష్టాలకు విముక్తులను ప్రసాదించేది అమ్మ.
అట్లా అమ్మ అప్పుడప్పుడు సంభాషణల్లో చెప్పిన సూక్తులే నేడు తత్వ గగనతలంలో తారకలై మనకు ఎంతో వెలుగును ప్రసరిస్తున్నాయి. అట్లా అమ్మ నుండి వెలువడ్డ వాక్యాల్లో కొన్ని లోగడ పెద్దలు శాస్త్రాలు చెప్పిన విషయాలతో సరిపోవచ్చు. కొన్ని అంతకంటే భిన్నంగా, అంతకంటే నిండుగా, అంతకంటే మెరుగ్గా, అంతకంటే బరువుగా ఉండవచ్చు. అవి సరితూగినా, ఒక అడుగు ముందుకు వేసినా అన్నీ అమ్మ అనుభవ సంజనితాలే. అందుకని అవి సర్వోత్కృష్టమై సముజ్వలమై భాసిస్తుంటాయి. అంతా అదే. కనిపించేది కనిపించనిది అంతా దైవమే. ఎంత వెదికినా నాకు అది కానిది కనిపించడం లేదు అని తాను పొందిన దర్శనాన్ని ఉద్ఘాటించినా, నేను నేనైన నేను, అన్ని నేనులు నేనే, మీరంతా నేనే, మీదంతా నేనే, ఇదంతా నేనే అనినా ఎన్ని విధాలుగా తనకు లోకంతో గల తాదాత్మ్య వైభవాన్ని ప్రకటించినా ఈ రెండు స్థితులు పూర్వ ఋషులకు, పూర్వ సాధకులకు సిద్ధిరూపమైన అనుభవాలే. అమ్మ ఈ రెండు స్థితులను అనుభవిస్తూ ప్రకటిస్తూనే మరో అపూర్వమైన స్థితిని అనుభవించి మనోహరమైన తన ప్రత్యేక శైలిలో సర్వజన హృదయంగమంగా ప్రవచించి లోకాన్ని వాత్సల్య క్షీరజలధిలో నిలువునా ముంచెత్తి ఆనందపరవశం చేసింది. నేను అమ్మను, మీరు బిడ్డలు. ఎవరిని చూసినా నాకు నా బిడ్డే అనిపిస్తుంది. నేనే మిమ్మల్ని అందరినీ కని మీ మీ తల్లులకు పెంపుడిచ్చాను అన్న మధుర మధుర మమతాపూర్ణ మహితా వాక్యాలు ఆధ్యాత్మిక సారస్వత చరిత్రలోనే అపూర్వాలు. ప్రపంచ సాహిత్య వల్లరి తొడిగిన కొల్విరులు, గుబాళింపులు. లోగడ ఆధ్యాత్మికవేత్తలు లోకాన్ని సగం సత్తుగాను సగం అసత్తుగాను విభజించారు. ప్రజ్ఞానం బ్రహ్మ అయితే అజ్ఞానము బ్రహ్మే, అన్నం పరబ్రహ్మమైతే అశుద్ధము అంతే, శబ్దం బ్రహ్మ అయితే నిశ్శబ్దము బ్రహ్మే, ఆనందం బ్రహ్మమైతే దుఃఖము బ్రహ్మయే, గంగానదే కాదు మురుగు కాలువ కూడా దైవమే అని ఒక సంపూర్ణతావాదాన్ని, సరికొత్త నినాదాన్ని ఎలుగెత్తి చాటింది అమ్మ. లోగడ శాస్త్రాలు జడమని చేతనమని సజీవమని నిర్జీవమని లోకాన్ని రెండుగా నిలువున చీలిస్తే, నా దృష్టిలో అంతా సజీవమే, నా దృష్టిలో జడమనేదే లేదు, అంతా చైతన్యమే. శరీరం ఆత్మ కాకపోలేదు. ఎందరో మహానుభావులు కాదు, అందరూ మహానుభావులే అన్న ప్రసిద్ధ ప్రకటనలతో నాణెమునకు రెండవ వైపు కూడా చూపి మానవ మస్తిష్కంలో సంచలనాన్ని సృజించింది అమ్మ.
ఎక్కడో మిణుకుమిణుకుమనే దీపంలాగా సర్వం ఖల్విదం బ్రహ్మ అన్న మంత్రాన్ని దర్శించినప్పటికీ పూర్వ ఋషుల తత్వాధ్యయనంలో దైవం సర్వాంతర్యామిగానే మిగిలిపోయాడు. ఆ వాదాన్ని అమ్మ తిరస్కరించి దైవం సర్వరూపుడని వక్కాణించడం పండితుల దృష్టిని కూడా ఆకర్షించింది. నిరాకారుడంటే అన్ని ఆకారములు కలవాడు, నిర్గుణుడంటే అన్ని గుణాలు కలవాడు అన్న వాక్యాలు ఆ కడలి కెరటాలే. చీమలో దోమలో ఉన్న దైవాన్ని మాత్రమే త్యాగరాయ ప్రభృతులు ప్రస్తుతిస్తుంటే చీమగా దోమగా అని అమ్మ సరిచేయడం గమనార్హం. భగవంతుణ్ణి తాపసమందార అని పోతనాదులు సంబోధిస్తే భగవంతుడు తామసమందారుడు కూడా అని సరిదిద్దింది అమ్మ. ఎన్నో అపూర్వ సత్యాలను అత్యంత మనోజ్వలంగా, మనోజ్ఞంగా, ప్రతిభావంతంగా వివరించి ఆధ్యాత్మిక సీమలో కొత్త పుంతలు వేసిందమ్మ. సాధకులకు మార్గదర్శిని అయి చేయి పట్టి నడిపించడమే కాక వారిని ఒడిలో కూర్చోబెట్టుకుని అమ్మ కైవల్య పద సింహాసనాసీనయింది. అమ్మది మార్జాల కిశోర న్యాయం. నాకు భక్తులెవరూ లేరు, అంతా బిడ్డలే. నాకు శిష్యులెవరూ లేరు, అంతా శిశువులే. నేను గురువును కాను, మీరు శిష్యులు కారు. నేను మార్గదర్శిని కాను, మీరు బాటసారులు కారు. నేను అమ్మను, మీరు బిడ్డలు. ఈ వాక్యాలు అమ్మ అద్భుత చరిత్రలో అమృతాక్షరాలు. ఈ వాక్యాల్లో ఉన్న అతిలోక భావాలు మరెక్కడా కనిపించని కోహినూరులు. సాధకుల చరిత్రలు పఠిస్తే అందరికీ సిద్ధి లభించినట్లు, భక్తుల కథలు వింటే అందరికీ మోక్షం ప్రాప్తించినట్లు మనకు గోచరించదు. అందరికీ సుగతే అని ఘంటాపథంగా చెప్పింది అమ్మ మాత్రమే. మనం చేసుకున్న పాపపుణ్యాలను మన అర్హతలను అనుసరించి భగవంతుడు మనకు ఫలితాన్ని ప్రసాదిస్తాడు అని మన పురాణ ప్రపంచం ఉద్ఘోషిస్తుంటే పుణ్యపాపాలనేవే లేవు, అవి ఏవైనా ఉంటే భగవంతుడికే అని చెబుతూ మనిషికి కర్తృత్వమే లేదు అని విశదీకరిస్తూ తోచిందేదో చెయ్యి, తోపింపచేసేది వాడేగా అని సుస్పష్టంగా నిర్ద్వంద్వంగా ఉద్ఘాటించి సాలెగూడిలో చిక్కుకున్న మనిషికి విముక్తిని ప్రసాదించిన అమ్మ కారుణ్యం లోకాతీతము, అమేయము. వేదాంత లోకమంతా పునర్జన్మను గురించి అనేకమైన కథలను, గాథలను వినిపిస్తుంటే మనిషికి పునర్జన్మ అనేది ఊహాజనితమని చెబుతూ కడలి కెరటాలను ఉదాహరణంగా చూపించి పండితులను నిరుత్తరులను చేయడం అమ్మ లోకోత్తర మేధో విభవానికి నిదర్శనం.
భూతకాలమని భవిష్యత్ కాలమని ఇన్ని నాకు లేవు, నాకు అంతా వర్తమానమే అని ప్రవచించిన అమ్మ ఆది మధ్యాంతరహిత, కాలాతీత. అమ్మ వాక్యాలు సార్వకాలికాలు, సార్వజనీనాలు. ఆధ్యాత్మిక రంగంలో ప్రప్రథమంగా సంపూర్ణ తత్వాన్ని సందర్శించి సామ్యవాదాన్ని ప్రవేశపెట్టి అనర్ఘరత్నాలను వెదజల్లిన అమ్మ క్రాంతదర్శిని, తత్వవేదిని, సద్గురువు, మహాప్రవక్త. అమ్మ దగ్గరకు వచ్చేవారందరూ జిజ్ఞాసులు కాదు. అల్పసంఖ్యాకులకు మాత్రమే జిజ్ఞాస ఉంటుంది. ఆ కొద్ది మందిలో ఈ గ్రంథ రచయిత శ్రీ ఏవిఆర్ సుబ్రహ్మణ్యం గారు ఒకరు. అమ్మా నాన్నగార్ల పూర్ణ ప్రేమను పొందిన అదృష్టవంతుడు శ్రీ సుబ్రహ్మణ్యం. ఆ ప్రేమ వల్ల అమ్మతో సాన్నిహిత్యం సంపాదించి దానిని సార్థకం చేసుకున్న సుబ్రహ్మణ్యం గారు అమ్మతో ఎన్నో సంభాషణలు చేసి అమ్మ నుండి ఎంతో పరిజ్ఞానాన్ని మూటగట్టుకున్న అధ్యయనశీలి, ప్రతిభాశాలి శ్రీ సుబ్రహ్మణ్యం. అమ్మ చెప్పిన కొత్త పాఠాలను, కొత్త శాస్త్రాన్ని స్వయంగా ఆలించి అధ్యయనం చేసి అవగాహన చేసుకొని ప్రభావితుడై పులకితాంగుడైన నిర్మల చిత్తుడు, అమ్మ తత్వ మధుపానమత్తుడు శ్రీ సుబ్రహ్మణ్యం. ఆ ఆనంద సంపదను తనలోనే దాచుకొనక అమ్మ వాక్యాల్లో కొన్నింటికి వివరణలిచ్చి లోకానికి అమ్మ అపూర్వ తత్వాన్ని సుబోధం చేయాలని రచయిత మంచి తలంపుకు ఫలితమే ఈ ఉత్తమ గ్రంథం. ఈ గ్రంథం అమ్మ వాక్యాలకు వివరణ మాత్రమే కాక అమ్మ వాక్యాల పట్ల శ్రీ సుబ్రహ్మణ్యం స్పందించిన తీరుకు, అతని ఆధ్యాత్మిక దృష్టికి దర్పణం పడుతున్నది. ఈ వాక్యాలు కాక ఇంకా వేల సంఖ్యలో అమ్మ సూక్తులున్నాయి. క్రమశః వాటన్నిటికీ శ్రీ సుబ్రహ్మణ్యం వ్యాఖ్యానం సంతరిస్తే అది జిజ్ఞాస లోకానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అమ్మ వాక్యాలు ఎంతో సరళంగా ఉన్నట్లు మనకు భ్రమను కలిగిస్తాయి. ఎన్నో వాక్యాలకు వివరణలు ఉంటే గాని మనకు అర్థం కాని మాట నిజం. ఇంకా ఇటువంటి ఉత్తమ గ్రంథాలను శ్రీ సుబ్రహ్మణ్యం లోకానికి అందించాలని సర్వేశ్వరి అయిన అమ్మను ప్రార్థిస్తున్నాను. రెండు చేతుల కలయికతో నమస్కారమైనట్లు ఒక చెయ్యి అయిన శ్రీ సుబ్రహ్మణ్యానికి ఉదారులు, ఉత్తమ సంస్కారులు, భిషగ్వర్యులు అయిన డాక్టర్ ఆచంట కేశవరావు గారు అమ్మ వరప్రసాదంగా లభ్యమై రెండవ చేయి అయ్యి అమ్మకు నమస్కారం కాగలగడం పూర్వపుణ్య విశేషం. లౌకిక పారలౌకికమైన అన్ని కార్యక్రమాల్లో డాక్టర్ గారికి చేదోడు వాదోడుగా నిలిచిన వారి సతీమణి శ్రీమతి అన్నపూర్ణక్కయ్య అమ్మకు ప్రియపుత్రిక. 1973 నవంబర్లో అమ్మ చేసిన వాత్సల్య యాత్రలో భాగంగా అమ్మ డాక్టర్ గారి నివాస వైద్యాలయ ప్రాంగణాలను తన పావన పాదధూళితో పరిపూతం చేసిన సంఘటన నేనెన్నడూ మరువలేను. శ్రీ ఏవిఆర్ సుబ్రహ్మణ్యం రచించిన గ్రంథానికి ఇది పీఠిక. 20-3-1996. జయహో మాత.